టీవీఎస్ మోటారు భారతదేశంలోని ప్రముఖ ద్విచక్ర వాహన తయారీదారీ సంస్థలలో ఒకటి. తమిళనాడుకు చెందిన ఈ సంస్థకు హోసూరులో వాహన ఉత్పత్తి కర్మాగారం ఉంది. ఇక్కడ తయారైన టీవీఎస్ వాహనాలు భారతదేశంతో పాటు ఆఫ్రికా, ఆగ్నేయాసియా దేశాలకు కూడా ఎగుమతి అవుతుంటాయి. అంతర్జాతీయ ఎగుమతుల్లో ముందంజలో ఉండటంతో పాటు టీవీఎస్ మోటారు దేశీయ విక్రయాల విక్రయాల్లోనూ అగ్రస్థానంలో నిలిచింది. Hero MotoCorp, Honda motorcycle scooter India తర్వాత భారతదేశంలో అత్యధిక సంఖ్యలో ద్విచక్ర వాహనాలను విక్రయించే సంస్థగా టీవీఎస్ మోటారు నిలిచింది. టీవీఎస్ మోటారు విజయానికి ముఖ్య కారణం తక్కువ ధరలో ఉండే బైకులు, స్కూటర్లను వరుసగా కొత్తగా మార్కెట్లోకి తీసుకురావటం. ఆ విధంగా టీవీఎస్ మోటార్ కంపెనీ నుంచి తక్కువ ధరలో అత్యధికంగా అమ్ముడయ్యే మోటార్ సైకిల్గా టీవీఎస్ స్పోర్ట్ ఉంది. తక్కువ ధరలో లభించటం వల్ల భారతదేశంలో పేద మధ్యతరగతి ప్రజలు కొనే బైక్లలో టీవీఎస్ స్పోర్ట్ ఒకటిగా నిలిచింది. ప్రతి నెల వేల సంఖ్యలో యూనిట్లు అమ్ముడవుతున్న ఈ బైకును త్వరలో కొత్తగా అప్డేట్ చేయడానికి టీవీఎస్ మోటారు కంపెనీ రెడీ అవుతుంది. ఈ అప్డేట్ ప్రకారం స్పోర్ట్ బైకుకు కొత్త గ్రాఫిక్స్ను అందించాలని టీవీఎస్ మోటారు యోచిస్తుంది. అంటే బైకు పెయింట్పై అందించే గ్రాఫిక్స్ డిజైన్లు మారనున్నాయి. కొత్త స్పోర్ట్ బైక్ ఎలా ఉంటుందో చూపించే టీజర్ చిత్రాన్ని టీవీఎస్ మోటార్ కంపెనీ తాజాగా రిలీజ్ చేసింది. బైకు కోసం గ్రాఫిక్స్ డిజైన్ మార్చడంతో పాటు స్పోర్ట్స్ బైకుకు కొత్త కొత్త రంగుల్లో పెయింట్ ఆప్షన్లు అందించనున్నారు. ఈ అప్డేట్లకు అనుగుణంగా టీవీఎస్ స్పోర్ట్ బైకు ధర కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. కొత్త అప్డేట్లతో కూడిన ఈ కొత్త two thousand twenty five T V S sport bike త్వరలో మార్కెట్లో విక్రయానికి రాబోతుంది. ప్రస్తుతం T V S sport bike E S, E L S అనే రెండు వేరియంట్లలో విక్రయించడానికి అనుకూ అందుబాటులో ఉంది. వీటి ఎక్స్షోరూమ్ ధరలు వరుసగా అరవై వేలు మరియు డెబ్బై రెండు వేల వరకు ఉన్నాయి. ఈ రెండు వేరియంట్ల మధ్య ఉన్న ఏకైక వ్యత్యాసం వాటి గ్రాఫిక్స్ డిజైను. ఆ గ్రాఫిక్స్ను రెండు వేల ఇరవై ఐదు స్పోర్ట్ బైక్లోకి మార్చారు. కొత్త స్పోర్ట్ బైక్లో graphics design bike petrol tank, side ప్యానెళ్ళు, bike headlight కౌల్ పైన కూడా అందించనున్నారు. టీవీఎస్ స్పోర్ట్ బైక్లో నూట తొమ్మిది point seven C C single cylinder engine అమర్చబడి ఉంది. ఇది గరిష్టంగా ఏడు వేల మూడు వందల యాభై ఆర్పిఎం వద్ద ఎయిట్ బిహెచ్పి హార్స్ పవర్ను ఉత్పత్తి చేస్తుంది. అయితే ఈ బ్రేకింగ్ సిస్టమ్ కోసం ఈ టీవీఎస్ బైక్లో రెండు చక్రాలకు డ్రమ్ బ్రేకులు అమర్చబడి ఉన్నాయి. ఈ టీవీఎస్ బైక్లో రెండు చక్రాలకు డ్రమ్ బ్రేకులు అమర్చబడి ఉన్నాయి. డిస్క్ బ్రేకులు లేవు. సస్పెన్షన్ కోసం ముందు వైపు టెలిస్కోపిక్ ఫోర్కులు, వెనుక వైపు ట్విన్ షాక్ అబ్జార్బర్స్ అందించారు. అయితే ఈ స్పోర్ట్ బైక్ తక్కువ ధర కలిగిన బైకులు, మో స్కూటర్లను విక్రయించినప్పటికీ టీవీఎస్ మోటార్ కంపెనీ ఈ అపాచీ బైకులు భారతీయ మార్కెట్లో ప్రస్తుతం టీవీఎస్ అపాచీ బైకులు వివిధ రకాల ఇంజన్ ఆప్షన్లలో విక్రయించ విక్రయించబడుతున్నాయి. అంతేకాకుండా బజాజ్ పల్సర్ బైక్లకు సమానంగా టీవీఎస్ అపాచీ బైకులు కూడా మార్కెట్లో చాలా సంవత్సరాలుగా అమ్మకంలో ఉన్నాయి.